ఇంట్లో ఆవులు కానీ గేదెలు కానీ దూళ్ళు కానీ మొత్తం వంద పైన ఉన్నాయండి. మంచి క్వాలిటీ గల ఏరుకొని తెచ్చుకున్నాం. పడ్డదూళ్ళు అన్నీ చూపిస్తారండి. ఇది ఆవు మూడేతలు ఎన్నిందండి. పెయి దూడండి ఇది, ఇది రెండోది. ఫస్ట్ది ఒకటి తీసేసాం, మూడోది ఏమో ఇప్పుడు అటు పక్కన ఉందండి దూడ. ఈ పడ్డదూళ్ళన్నీ మేము కొద్దిగా అన్ని మంచి మంచి వాటి నుంచి ఏరుకొని తెచ్చుకున్నాయండి. ఇటు వయసు వచ్చేసి ఇప్పుడు పన్నెండు నెలల నుంచి పదమూడు నెలలు ఉంటాయండి. ఇదండి మూడో అవుతుంది. తల్లి ఎదురుగానే కట్టేసాం దూడను కూడా. అదండి నాలుగేతలు ఎన్నింది ఇప్పుడు మా దొడ్లో. ఇప్పుడు దూడప్పుడు ఇరవై నాలుగు వేలు తెచ్చామండి దాన్ని, హర్యానా నుంచి తెప్పించుకున్నాం. దాని దూడ ఇదండి మూడో ఈత, మూడో ఈత దూడ ఇది, దాని పడ్డ దూడ ఇది. ఇంకోటి ఉందండి అక్కడ, రెండో ఈతలు ఎన్నింది. రెండు ఈతలు దున్నలు పెట్టింది, రెండు పడ్డలు పెట్టింది. రోజు మా డైరీలో ఉదయం నుంచి సాయంకాలం వరకు మూడు సార్లు క్లీనింగ్ జరుగుద్దండి. వాటర్ కొడతాం గేదెలకి. పూరి గేదె అంటారండి దీని తల్లి. ఇది ఇప్పుడు కూడా మళ్ళీ ఈనింది, పడ్డదోడనే పెట్టింది. ఇప్పుడు కూడా పూరి దోడనే పెట్టిందండి. ఆ దగ్గర ఉంది అది. ఇది ఒకటిన్నర పెట్టి తెచ్చామండి దీని తల్లి. ఇది మొత్తానికి మూడో సంవత్సరంలో కట్టిద్దండి. ఇప్పుడు పదిహేను నెలలు దూడ అది. అదే ఇప్పుడు బీడింగ్కి మూడో మూడోదండి ఇది ఉన్న. ఫస్ట్ది ఒకటి అమ్మేసాం, రెండోది అదే ఉంది, ఇది మూడోది వదిలాం. ఇప్పుడు మేపుతున్నాం దీన్ని. ఫస్ట్ మేము పెంచి దున్న పుట్టిన దున్న కానీ దున్న పుట్టిన దున్న అండి ఇది. ఘాట్లో పడి మొన్న పాడైంది రండి, లేకపోతే ఇంకా బాగుండేది. ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఇవన్నీ మా దొడ్లో కట్టి పుట్టి పెరిగి కట్టినాయండి. ఇప్పుడు ఇది రెండు సంవత్సరాల నాటి నుంచి మూడు సంవత్సరాలు ఉంటుంది ఇట్టేసి. ఇప్పుడు రెండు నెలలు దాకా అయింది రెండు రెండు నెలలు పోయి మూడో నెలలు జరుగుతుంది సూడి కట్టి ఈ తొమ్మిది పడ్డలు. ఇప్పుడు మేము మొత్తం అయితే మా దొడ్లో పడ్డదూళ్ళు కానీ పెద్దవి కానీ వంద ఉన్నాయండి. వాటిలో మేము కొన్నది నలభై అండి. మా దొడ్లో ఇప్పటికి ఒక పది ఇరవై దాకా సూడి కట్టి పెరిగి ఈయనండి. మూడో ఈత కూడా ఇన్ని మా దొడ్లో పుట్టినాయి. ఇప్పుడు ఇట్టానే మేము బీడ్ డెవలప్ చేసుకుంటున్నాం అండి. మన దొడ్లో నాలుగు సంవత్సరాల తర్వాత కానీ మనకి రిటర్న్స్ కనపడవండి. నుంచి పెట్టంగానే రావాలంటే రావండి. దీంట్లో మన దూళ్ళు మన దొడ్లో పుట్టి పెరిగి ఈనినాక అప్పుడు కానీ కనపడదండి మనకు, వెనక రిటర్న్స్ కనపడతాయి. అప్పుడు దాకా ఏం లేదు. ఇప్పుడే కొంచెం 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 కనపడుతుంది మనకి మన దొడ్లో పెరు పుట్టి పెరిగి ఈయన పెట్టుకోవాల. దీనికి వచ్చేసి ఐదు సంవత్సరాలు వయసు ఉందండి. మా దొడ్లో పుట్టిందను నాలుగు నుండి ఐదు వచ్చిందండి అంతే. దీనికన్నా ముందు ఓ దాన్ని అమ్మేసామండి, దీని పెద్దదాన్ని. దీన్ని ఉంచుకున్నాం. ఇప్పుడు మూడో దానిగా ఇంకో దాన్ని ఉంచాం దీన్ని తర్వాతకి. ఇది కూడా దున్ననే వాడతామండి న్యాచురల్గా. మా దగ్గర మూడు ఉన్నాయి, ఒక ముప్పై గేదెలకు ఒకటి కాడికి వాడతాం అన్నట్టు. మూడు దున్నలు ఉన్నాయండి. అదండి మామూలు మేము శమన అయితే చేపియం, ఏదో ఒకటి తప్పకపోతే చేపిస్తాం. అదండి అదే మా దొడ్లో పుట్టిన దున్న తల్లి మంచిదండి హర్యానాది. అది.
ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు ఇచ్చిందండి పూటకి. ఇది హర్యానా నుంచి తెచ్చామండి, ఒకటి యాభై పడింది మనకి. ఇది పూటకి ఆరు నుంచి ఏడు లీటర్లు ఇచ్చిందండి. ఇప్పుడు ఈంతే నాలుగు ఈత అవుతుందండి. మేము రెండో ఈత మీద తెచ్చామండి అదండి. దీని తల్లిని ఒకటే ఇరవైకి తెచ్చామండి. ఇక పడ్డ దీని తల్లి ఒకటే మా దొడ్లో మొత్తం మీద రమ్ముపోయిందండి. ఇక ఇది ఇది ఈనాక అది రమ్ముపోయిందని తీసేసాం దాన్ని ఒక్కదాన్ని. దీ దీని తల్లిని అయితే లక్ష ఇరవైకి తెచ్చామండి. అయితే పడ్డ మంచిది, మరి సైజు రాలేదు, అయితే పాలకు మట్టికి మంచిదండి. ఇది మేము కొనుక్కొచ్చిన గేదెనండి. నాలుగో ఈత మీద తెచ్చాం. ఇప్పుడు మా దగ్గరకు వచ్చి మూడు ఈతలు అయినాయి. ఆ రెండు మా దొడ్లో పుట్టిన పడ్డలండి. ఈ రెండు మా దొడ్లో పుట్టినవి. ఫస్ట్ పెద్ద దున్న చెల్లెలండి ఇది. దీని చెల్లెలు కూడా ఉంది ఆదరి. అదండి. పూటకి ఐదు ఐదు లీటర్లు అనుకోవటం అండి వీటిని, మా దొడ్లో పుట్టినాయి కాబట్టి. ఇది హర్యానా నుంచి వచ్చినాయండి ఈ రెండు గేదెలు. వెనక నుంచే చూసి గేదె సంక అది చూసుకొని మొత్తం జాగ్రత్త చూసుకొని కొనుక్కుంటామండి. ఇది లోకల్ గేదెనండి, కాకపోతే ఐటో ఇది ఉంది, బాగుంటుందని కొన్నాము. పర్లేదు, పాలు అయితే బాగానే ఇచ్చిందండి. ఇప్పుడు మా దగ్గర మూడేతలు ఏంటండి. ఇది కూడా హర్యానా లాగానే ఉందండి. అంటే హర్యానా నుంచి వచ్చినాయి, లోకల్లో వచ్చినాక కొన్న గేదెలు మేము. ఇది ఇదేమో అటు రాజమండ్రి సైడ్ నుంచి తెచ్చామండి. ఇది అంటే అటు నుంచి కూడా తెచ్చినవి ఉన్నాయి. అది వచ్చేసి హర్యానాదండి పక్కది. ఇది లోకల్ గేదండి. ఇది హర్యానాదండి. ఇది పూటకు ఐదు నుంచి ఆరు లీటర్లు ఇచ్చిందండి. అదైతే మేము ఇరవై నాలుగు వేలు తెచ్చిన పడ్డానండి. అది అదే మా దొడ్లో నాలుగు అయితే వెళ్ళింది. ఆ పడ్డ కూడా మా దొడ్లో పుట్టింది. పూటకి ఒక ప్రతి పూట ఒక లీటర్ ఒక రొమ్ము పాలు వదులుతామండి. మూడు రొమ్ములు మేము తీసుకొని ఒక నెల పదిహేను రోజులు రెండు నెలల లోపు. తర్వాత నుంచి మేత పడతాయి కాబట్టి పెద్ద గది లేదు. నట్ల ముందు పదిహేను రోజులకు పదిహేను రోజులకు వాడుతూ ఉన్నాయి. అదండి. దూళ్ళు అయితే మా దగ్గర ఒకదాన్ని కూడా పోనీ దున్నపోతుల్ని తీసేసి పట్టల నెల పెంచుతుంటామండి. ఇవి మొత్తం హర్యానా అండి. ఈ రెండు హర్యానా అండి. బాగానే ఎత్తాయి పాలు అయితే ఆరు నుంచి ఆరు లీటర్ ఐదు నుంచి ఆరు లీటర్లు ఎత్తాయండి. అదే ఇందాక చెప్పా కదా, మా దొడ్లో మూడో తినింది. ఇది మా దొడ్లో పుట్టి పెరిగింది. దీని తల్లిని డెబ్బై వేలు తెచ్చాం, అయినా కానీ పాలు కూడా బాగా ఇచ్చింది. ఇది ఇక్కడ హర్యానా నుంచి తెచ్చిందేలండి, లోకల్లో మేము కొన్నాం ఏరే వాళ్ళ దగ్గర నుంచి. ఇది ఐదు నుంచి ఆరు లీటర్లు అండి. ఏదైనా ఇంకా అంతే అండి, ఏడు లీటర్లు ఏదో ఒకటి. కానీ ఇది లోకల్ గేదె అండి. మాకు బంధువులు అయితే రెండు గేదెలు లక్ష రూపాయలు తీసుకొచ్చి కట్టేశారు. ఇది ఒకటని ఆడొకటి ఉంది. ఇది హర్యానాదండి. ఒక ఆరు లీటర్లు కాసుకొని ఎత్తేయండి ఏదైనా. ఏడనేది ఎప్పుడో ఒకటి, కానీ ఐదు నుంచి ఆరు. కొమ్మేమి అంత లూజు మిన్ని చేద్దండి ఇది. అదండి. రెండు ఉన్నాయండి ఈ టైప్ మిన్నీకి. అదే ఇదేమో లక్షన్నర పెట్టి తొలి మీద హైదరాబాద్ హర్యానా నుంచి తెప్పించామండి పడ్డ. ఈయన పోతే ఈయనైతే మూడండి ఇది. అదే ఇది హర్యానాదండి. ఇది హర్యానా నుంచి తెప్పించిన పడ్డ. ఇదిగోండి, ఇది మేము అక్కడి నుంచి తెచ్చాము రాజమండ్రి నుంచి. దాని దూడ ఇంకా పాలు తాగుతుంది. ఇది నాటుదేనండి. ఇక దీని అమ్మట వచ్చింది, పుట్టింది ఏడ మా దొడ్లోకి వచ్చినాక పుట్టింది, అట్టయింది. అది ఇంకా పాలు ఎత్తింది. ఇది ఇప్పుడు నాలుగో నెలలు చూడి వయసు ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరం ఉంటుంది అంతే అండి. పన్నెండు అంత కూడా ఉండదు లేదు. నాలుగు నెలలు చూడి ఉందండి. కొద్ది లేటుగా కట్టింది, పాలు ఎత్తానంది. ఇది కోసూరు సంత నుంచి తెచ్చామండి ఎనభై ఐదేళ్ళకి. బాగా ఆవు సంక బాగా పాలు ఇచ్చింది, ఆరున్నర దాకా ఇచ్చింది. ఈ మొత్తం మామూలుగా తిరిగి కొనుక్కున్న గేదెలండి. ఇది హర్యానాదండి మళ్ళీ. ఇది ఏమో గుజరాత్ది. నాలుగు గేదెలు ఐదు లక్షలు తెచ్చామండి వీటిని. ఇదేమో హర్యానా నుంచి తెచ్చాం. ఇది మా దొడ్లో పుట్టిన పడ్డండి. రెండు పడ్డదూళ్ళు పెట్టి రెండు ఈతలు రెండు పడ్డలు పెట్టింది. పూట నాలుగున్నర నుంచి ఐదు లీటర్లు ఇచ్చింది తొలికి. ఇప్పుడైతే ఐదున్నర ఆరు అవుతుందండి. ఈయన పేరు రాజ్ కుమార్ అండి. ఆరు ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడు మా ఫారంలో. మొత్తం మెయింటైన్ ఇతనే చూసుకుంటాడండి. జీతం ఏముందండి, లెక్కేసుకోం ఇద్దరం కూడా. డబ్బుల గురించి పట్టించుకోడు, శుభ్రంగా చేసి పెడతాడు నాకు. ఈ రెండు గుజరాతీ అండి, ఇది ఇది హర్యానాది, ఇది ఒకటి హర్యానాదండి. ఈడ అయ్యాం లోకల్లో మనం కొన్నాయండి. ఆయన మన్నాయండి, ఆయనే మేత మొత్తం పచ్చి మేత డైలీ నేను ఉండా లేకపోయినా వాన వచ్చిన వరద వచ్చినా పచ్చి మేత మటుకు చేర్చేది ఆయన అండి. ఫారం పెట్టిన ఏడు సంవత్సరాల నుంచి కూడా. ఇవి కూడా మా దొడ్లో పుట్టినాయండి. ఈ పట్టలు తొలితలో ఉన్నాయి. అదే తొలికే ఐదు నుంచి ఆరు దాకా ఇస్తుందండి. ఇది హర్యానా నుంచి తెప్పించాము పడ్డప్పుడు. రెండు సంవత్సరాల తర్వాత మన దగ్గర కట్టి పోయింది. అరవై ఏళ్ళకి తెచ్చామండి అప్పుడే దూడప్పుడు. ఇప్పుడు మన దాని మీద పోల్చుకుంటే ఇదే తక్కువ అండి. మేము మెయింటైన్ చేసేదంటే ఏం లేదండి. పొద్దున్నే మేము అన్నీ కావాల్సిన వాళ్ళ వాళ్ళకి అన్నీ ఆడ ఉంటాయి. తెల్లారి గట్ట మూడు గంటలకు లేసేసి వాళ్ళ పైన వాళ్ళు శుభ్రంగా చేసుకుంటారు. యథా ప్రకారం డైలీ జరిగిపోతూ ఉంటుంది. మాకు ఖాళీ టైంలో వచ్చి చూసుకొని వెళ్తూ ఉంటామండి. అదండి. మేము అప్పుడప్పుడు మూడు గంటలకు లేచి కూడా వాళ్ళకన్నా ముందే ఉంటామండి. వాళ్ళు అసలు ఎన్నింటికి లేగుతారో కూడా చెక్ చేసుకుంటాం. లేచి కూడా వచ్చి కూడా వాళ్ళని కేకేయం, కూర్చుంటాం వాడంతే. వాళ్ళు లేచినప్పుడు చెప్తాం. అది శుభ్రంగా లెక్క ప్రకారమే ఉంటుంది. లెక్క రాస్తాం ఏ రోజుకి ఆ రోజు పాలు కూడా, దాని తేడా ఉండదు. లెక్క ఉంటే వచ్చింది. ఒక రోజు తగ్గితే ఎందుకు తగ్గిందని కూడా అడుగుతాం. అదే ప్రతిరోజు కనుక్కుంటాం. పొద్దున్న ఏడు గంటలకు మేము ఫోన్ చేసి ఎన్ని పాలు అయినాయి అని అడిగేస్తాం. ఒకవేళ రాకపోతే వస్తే చూసుకుంటాం. చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి దాంట్లో దేనికి అది కేటాయించి ఇటు పక్క ఇద్దరు అటు పక్క ఇద్దరు దాంట్లో ఇద్దరు ఆరుగురు ఉంటారండి. దీంట్లో మొత్తం మీద ఈ అరవై గేదెల మీద పడదూళ్ళు కూడా వాళ్ళే కలిపి చూసుకుంటారు. మాకు దేనికి అది సపరేట్గా చూసుకుంటారు. మేము కూడా చెక్ చేసుకుంటుంటాం. మేత వాళ్ళు మేతకు సపరేట్ అండి, దేని వాళ్ళు దానికి ఉంటారు. మాకు చిన్నప్పటి నుంచి దీంట్లో అనుభవం ఉంది కాబట్టి చూసుకుంటూ ఉంటాం మేము. తెనాలిలో మా పారం ఉన్నప్పుడు మేము పాయింట్ పెట్టి ఇచ్చేవాళ్ళం అండి. ఇక్కడికి వచ్చినాక మాకు కుదరక మా పనులు ఉన్నాయి కాబట్టి ఒకరికే బలుగ్గా మూడు సంవత్సరాల నుంచి ఒకరికి ఎత్తున్నామండి. మాది ఎన్న శాతం కానీ మొత్తం బాగుంటుందని మా దగ్గర ఇరవై మార్కులు లేకుండా ఒకళ్ళే ఎత్తుకెళ్ళిపోతారండి.